మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ యొక్క పిలుపు మేరకు ఈరోజు గ్రామంలోకి రావడం జరిగింది.
రండి కిరణ్ రారా కిరణ్ అక్కోలే దగ్గర నిలబడుతున్నా
గ్రామంలో ఉన్నటువంటి ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలి.
కిరావా
ఈ ఎండాకాలంలో ఎక్కువగా వడదెబ్బ బారిన పడి మరి వాళ్ళ యొక్క ఆరోగ్యాలు మరి ఇబ్బంది పాలు కాకుండా ఆరోగ్యంగా ఉండాలని, మన పనులు ఉంటే ఏమన్నా పొద్దుగాల పూట చేసుకోవాలి, ఎండపూట బయటికి వెళ్ళవద్దు.
కరా చిన్న.
మరి అదేవిధంగా తప్పని పరిస్థితుల వెళ్ళేటువంటి పరిస్థితి వస్తే మగవాళ్ళు అయితే టవాళ్ళు, ఆడవాళ్ళు అయితే కొంగు, అదేవిధంగా గొడుగు తీసుకుపోవాలి. ఇంకోటి అంత కాకుంటే ఐదమ్మలు కానీ మజ్జిగ కానీ నిమ్మకాయ రసం కానీ ఈ జాగ్రత్తలు తీసుకొని వడదెబ్బ బారిన పడకుండా ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలని చెప్పనీకే మరి ఈరోజు గ్రామానికి రావడం జరిగింది. మరి వడదెబ్బ పీడ మరి ఇప్పుడు
జాగ్రత్త తమ్ముడు జాగ్రత్త,
ఎండాకాలం వచ్చింది తమ్ముడు జాగ్రత్త,
ఎండాకాలం వచ్చింది తమ్ముడు జాగ్రత్త,
ఎండలకు ఎండాకాలం వచ్చింది తమ్ముడు జాగ్రత్త,
వై
ఎండాకాలం వచ్చింది తమ్ముడు జాగ్రత్త,
ఎండలకు ఎల్లబాకు తమ్ముడో జాగ్రత్త,
ఎండలకు ఎల్లమాకు తమ్ముడు
జాగ్రత్త,
జాగ్రత్త జాగ్రత్త తమ్ముడు జాగ్రత్త.
జాగ్రత్త జాగ్రత్త తమ్ముడు జాగ్రత్త,
మరి
ఓ జాగ్రత్త.
జాగ్రత్త జాగ్రత్త తమ్ముడు జాగ్రత్త,
ఎండాకాలం వచ్చింది తమ్ముడో జాగ్రత్త,
ఎండాకాలం వచ్చింది తమ్ముడు జాగ్రత్త,
ఎండలకు ఎల్లమాకు తమ్ముడో జాగ్రత్త.
ఎండలకు ఎల్లమాకు తమ్ముడు జాగ్రత్త,
అరెరే ఎటుగాని బతుకైతది తమ్ముడో జాగ్రత్త.
ఎటుగాని బతుకైతది తమ్ముడు జాగ్రత్త,
ఎండలెక్కువైనప్పుడు వడగాల్పులు వీచినప్పుడు ఎండ లెక్క చెయ్యకుండా బయట తిరిగినావంటే జాగ్రత్త. నాలుక తడి ఆరిపోయి నోరెండి పోతుంది, తీవ్రమైన తలనొప్పి తల క్రిందులు చేస్తుంది.
జాగ్రత్త జాగ్రత్త
నీటి శాతమే తగ్గి, నీటి శాతమే తగ్గి నీరసించిపోతావు, వేగంగా కొట్టుకొని నిన్ను నిలవకుండా చేస్తుంది.
తమ్ముడో జాగ్రత్త, తమ్ముడో జాగ్రత్త, తమ్ముడో జాగ్రత్త, తమ్ముడో జాగ్రత్త, తమ్ముడో జాగ్రత్త,
అరే జాగ్రత్త జాగ్రత్త తమ్ముడో జాగ్రత్త,
జాగ్రత్త జాగ్రత్త తమ్ముడో జాగ్రత్త.
ఎండాకాలం వచ్చింది తమ్ముడో జాగ్రత్త.
ఎండాకాలం వచ్చింది తమ్ముడో జాగ్రత్త,
బయట ఎండలా వేడి దండిగాను ఉన్నప్పుడు అత్యవసరమైతే తప్ప బయట మీరు తిరగొద్దు.
జాగ్రత్త జాగ్రత్త.
నెత్తి మీద టోపీ లేదా తలకు రుమాలు చుట్టి ఎండ త్రివతెక్కుతుంటే గొడుగు తీసుకెళ్ళాలి.
జాగ్రత్త జాగ్రత్త
ఎండ తాపాన్ని తట్టుకొని అరే తెల్ల బట్టలేసుకోరా, నీరు ఎక్కువ తాగి నీవు ఆరోగ్యం కాపాడుకో.
తమ్ముడు జాగ్రత్త, తమ్ముడు జాగ్రత్త, తమ్ముడు జాగ్రత్త,
అరే జాగ్రత్త జాగ్రత్త తమ్ముడో జాగ్రత్త,
జాగ్రత్త జాగ్రత్త తమ్ముడు జాగ్రత్త.
ఎండాకాలం వచ్చింది తమ్ముడో జాగ్రత్త.
కాలం వచ్చింది తమ్ముడు జాగ్రత్త.
పసిపిల్లల ముసలోళ్లను ఎండకు పంపించొద్దు, ఆటలాడే పిల్లలను అశ్రద్ధగా చూడొద్దు, జాగ్రత్త. హెల్మెట్లు లేకుండా బైకు పైన వెళ్ళొద్దు, ఎండ వేడికి మీరు ఆగమే కావద్దు. ఒరే నిర్లక్ష్యం చేతివంటే నీ కొంపే మునుగుతుంది. ఆ మంచి మాట చెవిన పెట్టి దెబ్బ నుండి కాపాడుకో. ఒరే జాగ్రత్త జాగ్రత్త తమ్ముడు జాగ్రత్త.
జాగ్రత్త జాగ్రత్త తమ్ముడు జాగ్రత్త.
ఎండాకాలం వచ్చింది తమ్ముడు జాగ్రత్త.
ఎండాకాలం వచ్చింది తమ్ముడు జాగ్రత్త.
ఎండాకాలం వచ్చింది తమ్ముడు జాగ్రత్త.
ఎండాకాలం వచ్చింది తమ్ముడు జాగ్రత్త.
కనుక.